సిటీ న్యూస్కి స్వాగతం.
ఓకేనా అన్న?
వరంగల్ జిల్లా ఉర్సుగుట్ట మరి కరీమాబాదు తాళ్ళ పద్మావతి కాలేజీ పక్కన అనుకున్న మెయిన్ రోడ్, ఖమ్మం మెయిన్ రోడ్లో మరి ఒక ఎకరం పద్నాలుగు గుంటల భూమిని గత ఒక ముప్పై సంవత్సరాల క్రితము మన నాగపూర్ కుమారస్వామి, నాగపూర్ సమ్మయ్య, సత్యనారాయణ వీళ్ళందరూ కూడా అన్నదమ్ములందరూ వారికి అమ్మడం జరిగింది.
పైకి పోనీ ఓకే.
మరి వారు అమ్మినాక కూడా మళ్ళీ కోర్టులో కూడా లోక అదాలత్లో కూడా ఆరు లక్షల రూపాయలు ఇచ్చి దాన్ని అప్పుడు తీ వాళ్ళు వారి పేరు మీద ఆ కోర్టు ద్వారా అయినది.
కొంచెం ముందుకు రా, కొంచెం ముందుకు రా. నీ అవ్వబడదు మరి. ఓకే.
మరి దానిలో కూడా పాస్బుక్లు వచ్చినాయి, అంతా కరెక్ట్ ఉన్న సమయంలో మరి ఈరోజు వచ్చి ఇంకా నాగపూర్ వాళ్ళే ఇంకా మరి వేరే వాళ్ళకు కాసాని కుమారస్వామి గారికి ఇంకా అమ్మినామని వారు ఇక్కడ పర్మిషన్ లేకుండా మరి వారు ఇక్కడ కబ్జా చేయడము, గోడ కట్టడము మేము ఆల్రెడీ సిపి గారి దృష్టికి, మరి ఏసీపీ గారి దృష్టికి, మరి సిఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మరి దాదాపుగా ఇప్పుడు ఇచ్చి పదకొండు రోజులు అయిపోయింది.
నిచ్చెనతో పట్టుకోండి.
కంప్లైంట్ ఇచ్చి కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళు దాన్ని ఆపడం లేదు. మరి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మరి దీనిలో ఒక ముప్పై సంవత్సరాల క్రితంది కూడా ఇప్పుడు వచ్చి ల్యాండ్ మాదని వాళ్ళు కబ్జా చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మరి సిపి గారిని, ఏసీపీ గారిని, మరి Mills Colony police station C I గారిని, వీరందరినీ కూడా మరి కలెక్టర్ గారిని మీరు దీన్ని వారి డాక్యుమెంట్ మా డాక్యుమెంట్ చూసి మీరు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఆల్రెడీ దీనిలో ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉంది అని కూడా నేను తెలియజేస్తున్నాను.
మీ పేరు?
ముప్పై ఐదు ఏళ్ళు వ్యవసాయం చేసినాం.
నువ్వు ఎక్కడ?
మాకు న్యాయం ఎస్పీ దగ్గర పోయినాం, ఏసీ దగ్గర పోయినాం, పోలీస్ స్టేషన్ పోయినాం, మిల్లు కాలనీ పోయినాం. మాకు న్యాయం జరగాలి. మాకు ప్రాణభయం ఉన్నది.
ఎవరితోటి ఉన్నదమ్మా?
అసలు ఏమైంది ఇక్కడ?
మాకు కడతాను కదా
ఎవరితోటి? అదే ఎవరు వాళ్ళు?
వాళ్ళు ఎవరి పేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు.
వాళ్ళ పేరు చెప్పు.
రామనాథం వీళ్ళు గౌన్లోళ్ళు
కాసాని కుమారస్వామి.
కాశీను కుమార్ సాయి, ఆ పిన్నె మల్లేశం, ఓ ఇందరు ఒకడు ఒకటి లేడు.
సరే,
ఒకడు లేనందుకు గింత మమ్మల్ని ఇబ్బంది పెడతాను. మేమిద్దరు ఆడోళ్ళం ఉన్నాం.
నీ పేరమ్మా?
మాకు నా సరోజన.